హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో. మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు తాడి ప్రకాష్ పరిచయాంశంగా నామినిని పరిచయం చేసుకుందాం అంటూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. నామినీని పరిచయం చేసుకుందాం, తాడి ప్రకాష్ పరిచయాంశం ఇక విందాం. నామిని మిట్టూరోణ్ణి మర్చిపోయినట్టున్నారు. పతంజలి కాల్జేతుల్లేని సాహిత్యం చదివి నాన్ వెజ్ కథల గురించి నాలుగైదు ఉదాహరణలన్నా చెబుదామనుకున్నా, కనీసం నామిని సుబ్రహ్మణ్యం నాయుడినైనా గుర్తు చేస్తారనుకున్నా అలా జరగలేదు. మరి పతంజలి గారిలాగే తెలుగు సాహిత్యంలో నామిని కూడా ఒకే ఒక్కడు. 1985లో హైదరాబాద్ ఉదయం దినపత్రికలో నామిని పనిచేస్తున్నప్పుడు పచ్చ నాకు సాక్షిగా అనే కాలం రాశాడు. బంపర్ హిట్ అయిన ఆ శీర్షిక జనాన్ని ఊపేసింది. బ్రీఫ్గా ఎఫెక్టివ్గా ఉండే ఆ వ్యాసాల్లాంటి కథల్లాంటి కన్నీటి ఉపదనం లాంటి అనుభవాలు అంత తేలిగ్గా మర్చిపోయేవి కావు. పైగా తీయని తేనెలాంటి ఆ చిత్తూరు జిల్లా మాండలికం ఒకటి. నామిని ఒక చోట రాశాడు, మా చిత్తూరు జిల్లాల్లో పేదళ్లలో ఇద్దరు కొడుకులుంటే తల్లి ఒక గుడ్డుని రెండు ముక్కలు చేసి ఇద్దరికి పెడుతుంది. అలాగే అమ్మన్నమ్మ కూడా చంద్రబాబుకి రామ్మూర్తి నాయుడికి ఒక గుడ్డుని రెండు ముక్కలు చేసి పెట్టి ఉంటుంది అని. 37 సంవత్సరాల క్రితం ఉదయంలో నామిని రాసిన మా ఇంట్లో మాంసం కూర ఇప్పుడు చదవండి, అదైనా ఎంత ఇదిగా ఉంటుందో, ఆ విషాదాన్ని ఎంత దారుణంగా సెలబ్రేట్ చేస్తాడో. అప్పుడు ఏబీకే ఉదయం చీఫ్ ఎడిటర్, పతంజలి గారు ఎడిటర్. నామిని ఆ కొన్ని పేరాల్లోనే సెంటిమెంటు, పేదరికంతో పరాచికం, సస్పెన్సు, కన్నీళ్ళు, క్లైమాక్స్ ఎలా రాస్తాడో ఏంటో. తిరుపతి రోడ్ల మీద రికామిగా తిరుగుతుండే నామిని అనేవాడు సాక్షాత్ లియో టాల్స్టాయ్ కన్న కొడుకని అక్కడెవరికీ తెలీదు.
నాకెందుకు తెలీదు అంటాడేమో సాకం నాగరాజు. మరి నామిని రాసిన మా ఇంట్లో మాంసం కూర అనేది కథ చిన్నదే. ఆ కథని వినిపించమంటారా? వినండి. మాంసాన్ని చూస్తే నాకు అమ్మ అబ్బని చూసినట్టే. మా ఊళ్ళో ప్రతి ఆదివారం ఒక ఏట తల తెగిపోయేదే. పొట్టేలు తోలు తీసి ఆయాలు ఒక వారగా, మెత్తని కూర ఒక వారగా, ఎముకల్ని ఒక వారగా వేస్తూ ఉంటే మా పిల్లకాయలమంతా ఒళ్ళు మర్చిపోయి చూస్తుండేవాళ్ళం. వేటను కోసే గొడ్ల కొట్టంలో ఏదో గంగిరెద్దులాట జరగతా ఉండినట్టు అక్కడ నిలబడుకొని కూర కోసం గిన్నెలు తెచ్చి ఆడోళ్ళకు కూడా తావిచ్చేవాళ్ళం కాము. మా గుంపును చూసి ఏటను నరికిన మనిషి ఒక వరిపోతను చేతికి తీసుకొని, ఏంది ఇక్కడ చూసేదే, ఇదేమన్నా గంగ జాతరా, ఇక్కడ ఏమన్నా పప్పులు బెల్లాలు పెడతా ఉండారా, పడిపోండి అంటూ అదిలించేవాడు. మా పిలకాయలం ఆయన బెదిరింపులకు భయపడిపోయి కొట్టం బయటకు వచ్చేసి తడికెలగుండా మాంసాన్ని చూస్తూ ఉండిపోయేవాళ్ళం. మా అమ్మలు ఎంతసేపటికి గిన్నెలు తీసుకొని మాంసం కోసం వచ్చేవాళ్ళు కారు. మేము ఆత్రం ఆత్రంగా ఇండ్లకు పరుగులు పెట్టేవాళ్ళం. నేను మా అమ్మ కొంగు పట్టుకొని, అమ్మా అమ్మ ఊళ్ళో ఏటను కోస్తా ఉండారు, కోరతా అమ్మా అని అడుక్కునేవాణ్ణి. మా అమ్మ గోగాకు కాడల్ని తుంచి తుంచి చాట్లో వేస్తూ ఉండిపోయేది. ఆ రోజు సంగట్లోకి గోగాకు ఊరుబిండి అని నాకు తెలిసిపోయేసరికి నేను ముఖం మటమటా పెట్టుకొని, ఎప్పుడు గోగాకు ఊరిపిండి ఉత్తి మిరపకాయ కూరైనవా అని నిష్ఠూరపోయేవాణ్ణి. నా నిష్ఠూరాన్ని చూసి మా అమ్మ ఫలానా చట్టిలో చెనిక్కాయలు ఉన్నాయి వలుచుకొని తినిపో అనేది. నిన్నిప్పుడు చెనిక్కాయలు అడిగినానా, చియ్యల కూర తెమ్మంటే చెనిక్కాయలు ఎత్తుకోరా అంటిందేమి అంటూ నేను మా అమ్మ ఒడిచేరి ముదిగారానికి పోబోతాను. ఒకటికి 10 సార్లు అడిగితే మా అమ్మ చియ్యల కూర తెచ్చినా తేవచ్చుననిపించి నేను మళ్ళీ మళ్ళీ అమ్మా లెయ్యే, ఈ ఒక్కరోజుకి కూర తేవే అని అడుక్కునేవాణ్ణి. మాంసం కూర కోసం నేను గోజారడాన్ని చూసి మా అమ్మ నన్ను ఉరి బాధలు పెట్టద్దురోయ్, నా చేతిలో రోకుంటే నీ చేత అడిగించుకుంటావా నాయనా, నేనే తేనా అంటుంది. ఆ మాటతో నా ముఖం చిన్నదైపోతుంది. నేను నిన్ను ఉరి బాధలు పెడతా ఉండానో నిష్ఠూరంగా అనేసి వీధిలోకి వచ్చేస్తాను.
మా అమ్మ మాంసం కూరను సంవత్సరంలో పండగ రోజుల్లో మాత్రమే తెచ్చేది. పండగ పూట కూడా అర కేజీ మాత్రమే తెచ్చేది. 4 రూపాయలు పెట్టి 1 కేజీ తెస్తే ఏమో అని నేనే కాదు, మా నాయన కూడా అని ఉంటాడు. మా అమ్మ అర కేజీ తేగానే నేను గుండెకాయ ముక్కను నిప్పుల్లో కాల్చుకొని మా అన్న మా అక్క కళ్ళు గప్పి తినేసేవాణ్ణి. ఇంట్లోకి మాంసం తెచ్చిన రోజునైతే నేనెప్పుడు పొయ్యి ముందరనే ఉండి మా అమ్మతో ఎంతో కులుకుగా లక్ష మాట్లాడేవాణ్ణి. కూరను పొయ్యి మీద నుంచి దించగానే మేమంతా కూర్చునేవాళ్ళం. మా అమ్మ అతి జాగ్రత్తగా గరిటను కూర చట్టిలో పెట్టి మాంసం వేసే తీరు చెప్పనలవిగా అంది. అటువంటి సమయాల్లో మా నాయన చాలాసార్లు బంగారు బంగారు, జాగ్రత్త జాగ్రత్త, తూకం తూకం అని మా అమ్మను నవ్వుతూ ఎగతాళి చేసేవాడు. అది ఎగతాళిగా తీసుకోకుండా మా అమ్మ ముఖం నల్లగా పెట్టుకొని ఒకరికి ముగ్గురి బిడ్డల్ని కనిపించి నా యదాన దోస్తివి కదే అనేది. మా నాయనకు కూడా మాంసం కూర తెచ్చిన రోజున 2 కడుపులు ఉండేవి. చింతకాయ ఊరిబిండితో 2 ముద్దలు తినే మా అయ్య పండగ రోజున మాంసం కూర వాసంతో 3 ముద్దలు మింగేసి గుటగుట గుండు చెమ్ముడు నీళ్లు తాగేసేవాడు. మా నాయన వంగుకొని మాంసం కూర అదే వాసంతో సంగటి తింటూ ఉంటే నా కంటికి మా నాయనలో ఏనుగెక్కిన రాజానందం కనిపించేది. మా నాయన కూడా తూచి తూచి మాంసం కూర వేసే మా అమ్మతో పసిపిల్లాడి మాదిరా ఇంకొంచెం ఇంకొంచెం అని గోజారేవాడు. మా నాయన మాంసం కూర కాడ గోజారింపుకు మా అమ్మ కుమిలిపోయేది. నా స్వామికి కడుపు నిండికి ఇంకా నాకొద్దు అనేటట్టు ఎప్పుడు పెట్టబోతానో కదా అని మా అమ్మ మదనపడేది. మాంసం కూర తెచ్చిన పండగ పూట మా అందరికీ మా అమ్మ వడ్డించేసరికి మా అమ్మ పెద్ద కార్యం జరిపించేసినట్టు పొడుగ్గా గాలి వదిలేది. ఆ రోజు మా అమ్మ కుశాలగా కూడా ఉండేది. చియ్యల కూర పులుసులో సంగటి ముద్దలను అద్దుకొని తినేది మా అమ్మ. ఆమె జన్మంలో ఒక కారపు చియ్యను నోట్లో వేసుకుని నమిలి చీమిడి తుడుచుకుంటూ ఉంటే నేను ఈ పాపిష్టి కళ్ళతో చూసి ఉండలేదు. పండగల పూట నేను, మా అమ్మ, మా అన్న, మా అక్క, మా అయ్య మాత్రం ఆ కాసిన చియ్యల్ని నమిలి ఎముకలతో కుస్తీ పట్టినాక కనకాంబరాల పూల తోట మాదిరి కేళీ విలాసంగా కళకళ కళకళలాడిపోయేవాళ్ళం.
అని నామిని సుబ్రహ్మణ్యం పచ్చనాగు సాక్షిగాలో అలా ఆ చిన్న కథను రాశాడు అని అంటూ నామినీని పరిచయం చేసుకుందాం అని తాడి ప్రకాష్ గారు అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన నామినీని పరిచయం చేసుకుందాం అనే అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.